నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. చెత్త దుకాణం, పన్ను ఎగనామం, వసూళ్లలో అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వ ఖజానాకు భారీగా గండి. Nandyal news nine focus. ఆళ్లగడ్డలో వీర జవాన్లకు నివాళులర్పించిన యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి. నంద్యాలలో రౌడీ షీటర్లు సత్ప్రవర్తనతో మెలగకుంటే కఠిన చర్యలు తప్పవని సిఐ సుధాకర్ రెడ్డి హెచ్చరించారు. నంద్యాల శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవ అభిషేకాలు, ప్రత్యేక పూజలు. ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తామని ఆళ్లగడ్డ టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి. నంద్యాల భగవాన్ శ్రీ సత్యసాయిబాబా ఆధ్వర్యంలో పేద మహిళలకు కుట్టు మిషన్లు, వీల్ చైర్లు పంపిణీ. కరోనా సందర్భంగా రద్దు చేసిన ప్యాసింజర్ రైళ్లను, విజయవాడ ఎక్స్ప్రెస్ రైళ్లను తక్షణమే పునరుద్ధరించాలి. మంత్రి ఫారూక్ వినతి, సిపిఐ నాయకులు. కమనీయం నృసింహస్వామి రథోత్సవం, గోవిందనామ స్మరణతో మారుమోగిన మాడవీధులు, స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు, పోటెత్తిన భక్తులు. ఇళ్లలో పోగైన చిత్తు కాగితాలు, అట్టముక్కలు, ఇనుప కడ్డీలు, వీధుల్లో పడేసిన గాజు సీసాలు వ్యాపారులకు కాసులు కురిపిస్తున్నాయి. మనకు పనికిరాని ఆయా వస్తువులు వారికి ప్రతి నెల కోట్లు తెచ్చి పెడుతున్నాయి. మరోవైపు పన్నులు చెల్లించకుండా ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారు. వీరి జీరో దందాకు వాణిజ్య పన్నుల శాఖలోని కింది స్థాయి అధికారులు సహకరిస్తుండడం గమనార్హం. కొందరు ఆయా దుకాణాలను ఎలాంటి అనుమతి లేకుండా పట్టణాల్లో ఇళ్ల మధ్య ఏర్పాటు చేస్తున్నారు. కొందరు వీధుల్లో తిరుగుతూ పాత సామాగ్రి, ప్లాస్టిక్ వ్యర్థాలు సేకరించి ఆయా దుకాణాల్లో విక్రయిస్తారు. అందుకు వారికి కిలో ఎనిమిది నుంచి పదిలోపే చెల్లిస్తారు. ఇనుముకు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయల నుంచి తీసుకుంటారు. పోగైన సామాగ్రిని గ్రేడింగ్ చేయించి లారీల్లో నేరుగా కంపెనీలకు తరలిస్తున్నారు. ఇందుకు కిలోకు పది నుంచి నలభై రూపాయల వరకు తీసుకుంటూ లాభాలు పొందుతున్నారు. ఆళ్లగడ్డలోని స్థానిక ఎద్దుల పాపమ్మ గ్రౌండ్ లో ఉన్నటువంటి ఇండోర్ స్టేడియం నందు అమరవీరులైన జవాన్లకు టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉగ్రదాడిలో వీర మరణం పొందిన మురళీ నాయకు, సచిన్ యాదవ్లకు నివాళులర్పించి జవాన్లందరూ బార్డర్లో వీరోచిత పోరాటం చేస్తుంటే మనమిక్కడ ప్రశాంతంగా ఉన్నామని, భారత సైన్యం పాకిస్తాన్ను సమర్థవంతంగా ఎదుర్కొంటుందని, ఉగ్రదాడిలో వీరమరణం పొందిన వీర జవాన్ల కుటుంబాలకు టీడీపీ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు.
Mawasar Bazar main road church
ఏంటి అందరూ
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి టీడీపీ యువ నాయకులు జగత్ విఖ్యాత్ రెడ్డి సార్ గారికి నిర్వహించేటువంటి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వీరికి మన యొక్క టీడీపీ యువ నాయకులు గారు తరపున మన ప్రియతమ నాయకులు.
పౌరుడు ఈరోజు గర్వపడాల్సిన రోజు. మరి అదే విధంగా ఈ పోరాటంలో చనిపోయిన ఇద్దరు వీర
బాక్స్ సౌండ్ రాకుండా చేయాల. ఏం కాదా?
యావత్ ప్రపంచం అంతా చూస్తుంది మన భారతదేశం ఏ విధంగా పాకిస్తాన్ చేసే దాడుల్ని ఎత్తికొడుతుందో. అర్ధరాత్రులు సహా ఎన్నోసార్లు మన మన జవాన్ల మీద కానీ, మన ఆర్మీ బేస్ క్యాంప్స్ మీద కానీ, లేకపోతే సామాన్యమైన జనాల మీద ఏ విధంగా అయితే అటాక్ చేయాలని చూసిందో పాకిస్తాన్ మీ అందరూ చూశారు. కానీ చాలా తెలివితో, చాలా ధైర్యంతో ఈరోజు ఏ విధంగా అయితే మన భారతదేశం దాన్ని ఎత్తికొట్టిందో ఈరోజు ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు ఈరోజు గర్వపడాల్సిన రోజు. మరి అదేవిధంగా ఈ పోరాటంలో చనిపోయిన ఇద్దరు వీర జవాన్లకి నివాళులర్పిస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున వీళ్ళకి, వీళ్ళ కుటుంబానికి ఎటువంటి సాయం కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న, యావత్ తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా ఆ కుటుంబం వెనకలు ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ యొక్క ధైర్యంతో, వాళ్ళ యొక్క త్యాగంతో మనము నిజంగా ఈరోజు వాళ్ళ వల్లే ఈరోజు మనం రాత్రి ప్రశాంతంగా పడుకోగలుగుతున్నాము.
ఇదే కాకుండా అక్కడ ఇప్పటికీ పోరాడుతున్న ప్రతి ఒక్క సైనికుడికి కూడా మనం అండగా నిలబడాలి. మనం చేసుకుంటున్న ప్రేయర్లో కానీ, దువాలో కానీ, గుడిలోకి వెళ్ళినప్పుడు ముక్కున్నప్పుడు కానీ వాళ్ళ వాళ్ళ కోసం కూడా ముక్కోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని నేను కోరుకోవడం జరుగుతుంది.
నంద్యాల జిల్లా ఆదిరాజు సింగ్ రాణా ఆదేశాల మేరకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీటర్లకు ఆదివారం కౌన్సిలింగ్ నిర్వహించారు. సిఐ సుధాకర్ రెడ్డి అసాంఘిక కార్యకలాపాలకు రౌడీ షీటర్లు పాల్గొంటే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజాశాంతికి విఘాతం కలిగించే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల జిల్లా ఎస్పీ సార్ మరియు ఏఎస్పీ నంద్యాల మేడం యొక్క ఆదేశాల మేరకు రొటీన్లో భాగంగా రౌడీ షీటర్లకి, సస్పెక్ట్ షీటర్లకి కౌన్సిలింగ్ నిర్వహించడమైనది. ఈ కౌన్సిలింగ్లో వీళ్ళు ఎటువంటి నేరాలు చేయకుండా నేర ప్రవృత్తిని వదిలేసి ప్రశాంతమైన జీవనం గడపాలని చెప్పేసి, ఒకవేళ అలా కాకుండా మళ్ళీ ఏదైనా క్రైమ్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి రిమాండ్ చేయడమే కాకుండా పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తామని చెప్పేసి వాళ్ళ కౌన్సిలింగ్ చేయడమైనది. వీళ్ళు కూడా యాక్టివ్గా ఉన్న క్రిమినల్స్ని సపరేట్గా చేసి వాళ్ళ మీద ట్వంటీ ఫోర్ అవర్స్ మేము నిఘా పెట్టడం జరిగింది. వాళ్ళే కాకుండా యువతకి, విద్యార్థులకి తెలియజేయడం ఏమనగా, ఈ దురలవాట్లకు లోనై, అంటే గాంజా కానీ, నాటు సారాయి కానీ, లేకుంటే లిక్కర్ వాటికి లోనయ్యి జీవితాన్ని నాశనం చేసుకొని వాటి కోసం అంటూ క్రైమ్స్ చేసి జీవితాన్ని నాశనం చేయకూడదు అని చెప్పేసి పోలీసు శాఖ తరఫున కోరుతున్నాం. Thank you. ఈ మధ్య కాలంలో బర్త్డేలు అని చెప్పేసి పెద్ద పెద్ద కత్తులు తీసుకొని కేకులు కట్ చేయడము, ప్రజలను భయభ్రాంతులు చేసే విధంగా పోస్టులు చేసి, రీల్స్ చేస్తూ వీడియోలు చేస్తే ఈ ఇన్స్టాగ్రామ్లోను వాట్సాప్లోను వైరల్ చేస్తున్నారు. అట్లా చేస్తే వాటి మీద కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం.
నంద్యాల పట్టణం కోట వీధిలో వెలిసిన శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి ఆలయంలో ఆదివారం ప్రత్యేక పూజల కార్యక్రమం నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఉత్సవ విగ్రహాలకు అభిషేక కార్యక్రమంతో పాటు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. చైర్మన్ యాడికి శ్రీదేవి ఆధ్వర్యంలో ఎదుర్కోళ్ల కార్యక్రమం నిర్వహించారు. సోమవారం వైశాఖ శుద్ధ పౌర్ణమి సందర్భంగా స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు చైర్మన్ తెలిపారు.
కర్త విధర్త గహనో గుహ వ్యవసాయో వ్యవస్థాన హిరణ్యగర్భశత్రుఘ్నో వ్యాప్తో వాయురదక్షిణః ఋతుసుదర్శనకాల పరమేశీ పరిగ్రహ యోనిజః శ్రీవాస శ్రీపతి శ్రీమతాంబరః శ్రీధ శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావనః శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకాత్రయాశ్రయః స్వక్షాంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః విదితాత్మా విధేయాత్మా సత్కీర్తి చిత్త సంశయః ఉత్తీర్ణ సర్వదశాశూరణి శాశ్వతస్థిరः భూషయో భూషణో భూతి విశోకశోకనాశనः అచ్చిష్మానచితः కుంభో విశుద్ధాత్మా విశోధనः స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనः అనాదినిధనో దాతా విధాతా దాతురుత్తమः అప్రమేయో ఋషికేశో పద్మనాభో మరప్రభు విశ్వకర్మా మనుస్వస్తా సవిస్తవిరో ధ్రువः అగ్రాఢ్యశాశ్వత ప్రభూతస్థితగుప్తామా పవిత్రం మంగళం పరం ఈశానా ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధురర్శనः అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాధిరచ్యుతः వృషాకపిరమేయాత్మా సర్వయో.
ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రిని కూటమి ప్రభుత్వ హయాంలో వంద పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తామని ఆళ్లగడ్డ టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి పేర్కొన్నారు. స్థానిక కేవీ సుబ్బారెడ్డి కళాశాలలో ఆదివారం ఇన్నర్ వీల్ క్లబ్ ఆధ్వర్యంలో దేశ్ పాండే నంద్యాల శాంతిరామ్ హాస్పిటల్ వారి సౌజన్యంతో నిర్వహించిన మెగా వైద్య శిబిరాన్ని భూమా ప్రారంభించారు. సందర్భంగా జరిగిన కార్యక్రమంలో భూమా మాట్లాడుతూ ఆళ్లగడ్డలో ప్రస్తుతమున్న యాభై పడకల ఆసుపత్రి స్థాయిని వంద పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేసి రోగులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ప్రస్తుతం ఈ ఆసుపత్రిలో రోగులకు తగినన్ని వైద్య సేవలు అందుబాటులో లేవని తమ దృష్టికి వచ్చిందన్నారు. భవిష్యత్తులో కార్పొరేట్ హాస్పిటల్కు ధీటుగా ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి చేసి వైద్యం కోసం రోగులు సుదూర ప్రాంతాలకు వెళ్లవలసిన అవసరం లేకుండా కృషి చేస్తామన్నారు. నంద్యాల శాంతిరామ్ హాస్పిటల్ యాజమాన్యం వారు కోవిడ్ సమయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆళ్లగడ్డ నుంచి వచ్చిన రోగులకు ఆక్సిజన్, బెడ్ వంటి వసతులు కల్పించి చక్కని వైద్య సేవలు అందించి ఎందరో ప్రాణాలను కాపాడారని భూమా విఖ్యాత్ రెడ్డి కొనియాడారు. ఇన్నర్వీల్ ఆధ్వర్యంలో ప్రత్యేక డాక్టర్ల బృందం ఇక్కడికి రావడం పట్ల ధన్యవాదాలు తెలిపారు. స్పెషలిస్ట్ వైద్యుల సేవలను ఆళ్లగడ్డ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని భూమా విజ్ఞప్తి చేశారు. ఇన్నర్వీల్ క్లబ్ ప్రెసిడెంట్ ఉషారాణి మాట్లాడుతూ తమ విజ్ఞప్తిని మన్నించి ఆళ్లగడ్డలో మెగా వైద్య శిబిరం ఏర్పాటుకు విచ్చేసిన Shantiram hospital psychiatric specialist doctor సింధుజాకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఇటీవల పాకిస్తాన్ యుద్ధంలో మరణించిన వీర జవాన్ మురళీనాయక్ మృతి పట్ల సంతాపం తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ భూమా శ్రీనివాస్ రెడ్డి, డాక్టర్ విష్ణువర్ధన్ తదితర స్పెషలిస్టు డాక్టర్ల బృందం, Inner Wheel club chartered president T M C Gayatridevi, T S Vijaya, Saroja, Vijayalakshmi, Madhavi, Sridevi, Krishnakumari తదితరులు పాల్గొన్నారు.
తొందరలో ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మధ్యలో ఆపుకొని రావడం జరిగింది, అందుకే హడావిడిగా హడావిడిగా వెళ్ళాల్సి వస్తుంది. బట్ ఎనీహౌ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఇన్నర్ వీల్ ఫౌండేషన్ కి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఎన్నోసార్లు ఇలా మెడికల్ క్యాంప్స్ నిర్వర్తిస్తున్నారు. అదే విధంగా నంద్యాల మన శాంతిరామం గారి నుంచి వచ్చిన హిందూజ సింధుజ గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ సిబ్బందికి ఒక షెల్టర్ ఇచ్చి తోడుగా ఉన్న కేవీ సుబ్బారెడ్డి సిబ్బందికి కూడా నాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మెడికల్ క్యాంప్స్ అంటే చాలా జరుగుతాయని చెప్పి మనం చాలా లైట్ తీసుకునే అవకాశం ఉంది. కానీ నిజంగా మారుమూరు గ్రామాల్లో మేము ప్రచారం జరుగుతున్నప్పుడు మేము చూసాం, చిన్న చిన్న జబ్బులు, ఎందుకు ఒక జ్వరం నుంచి కూడా వాళ్ళు ట్రీట్ చేసే అవకాశం లేదు. కొద్ది రోజుల ముందు మనకి అందరికీ గుర్తుంది, కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చిన తర్వాత అప్పుడు అందరికీ హెల్త్ అంటే ఏంటో, హెల్త్ కాన్షియస్ అంటే ఏంటో అర్థమైంది. ఆ కోవిడ్ సమయంలో కూడా మరి మేము మేము ప్రత్యేకంగా శాంతిరామ్ శాంతిరామ్ గారికి నిజంగా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఆళ్లగడ్డలో ఇక్కడ మనం చూసుకుంటే జ్వరంకి తప్ప ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతకు ముందు జ్వరంకి తప్ప దేనికి వైద్యం అందించే పరిస్థితిలో లేరు. ఎంతో మంది ఆక్సిజన్ లేక చాలా ఇబ్బంది పడిన సమయంలో శాంతిరామ్ గారు ముందరకు వచ్చి ఇక్కడ నుంచి పంపించిన ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆక్సిజన్, ఒక బెడ్ అందించి వాళ్ళ ప్రాణాలు కాపాడిన వారు ఈరోజు శాంతిరామ్ గారు. మరి మారుమూరు గ్రామాల్లో ఇందాక నేను చెప్తున్నట్టుగా జ్వరం కూడా క్యూర్ చేసే పరిస్థితి లేదు. మీ హెల్త్ క్యాంప్స్ టౌన్ లోనే కాకుండా ఇంకా మారుమూరు గ్రామాల్లో కూడా వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు తెలిసి ఆళ్లగడ్డలో నాకు నేను ప్రచారం తిరిగి నాకు వచ్చిన అవగాహన ప్రకారం మీకు డయాబెటీస్, ఇంకా హార్ట్ హార్ట్ డిసీజ్, డయాబెటీస్ ఇట్లాంటి జబ్బులే ఎక్కువ. వీరికి మనము బేసిక్ హెల్త్ కేర్ అనేది నేర్పిస్తే వాళ్ళ హెల్త్ వాళ్ళే ముందర చూసుకోగలుగుతారు. వాళ్ళ డైటరీ హ్యాబిట్స్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సింధూజ. నేను శాంతిరామ్ జనరల్ హాస్పిటల్ మానసిక విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఇవాళ మదర్స్ డే సందర్భంగా ఇన్నర్ వీల్ క్లబ్ వారి ఆధ్వర్యంలో శాంతిరామ్ జనరల్ హాస్పిటల్ ఈ మెడికల్ క్యాంప్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఆళ్లగడ్డ ప్రజలు ఇక్కడ మెడికల్ క్యాంప్లో మేము ఇస్తున్న services like gynaecology, orthopaedics, psychiatry, paediatrics, ophthalmology, general medicine. So ఈ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఆళ్లగడ్డ ప్రజలందరూ వాటిని ఉపయోగించుకొని మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మేము ఫ్రీ మెడిసిన్స్ కూడా ఇస్తున్నాము. సో ఈ ఛాన్స్ని ఖచ్చితంగా అందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ ప్రోగ్రామ్ ఇంత స్మూత్గా రన్ అవ్వడానికి ఎంతో ఆ, సహకారం ఇచ్చిన ఇన్నర్ వీల్ క్లబ్ ప్రెసిడెంట్ ఆ, ఉషారాణి గారికి మరియు ఈ ప్రోగ్రామ్కి విచ్చేసి ఈ ప్రోగ్రామ్ని మరింత విజయవంతం, గౌరవవంతం చేసిన భూమా విఖ్యాత్ రెడ్డి గారికి ఆ, నా కృతజ్ఞతలు. Thank you.
Sai public welfare trust, Om Shri Sairam Shri Sathya Sai సేవా సంస్థలు నంద్యాల జిల్లా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి వందవ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా స్వామివారి తల్లి ఈశ్వరమ్మ వర్ధంతి మే ఆరో తేదీన ఆంధ్ర రాష్ట్రమంతటా లబ్ధిదారులను అన్ని జిల్లాల వారికి పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో అందజేయడమైనది. అందులో భాగంగా నంద్యాల జిల్లాకు ఎనిమిది కుట్టు మిషన్లు, ఆరు వీల్ చైర్లు అందజేయడమైనది. నంద్యాలలో శ్రీ సత్యసాయి కళ్యాణ మండపంలో లబ్ధిదారులకు రానుపోను ఛార్జీలతో సహా చెల్లించి నూతన వస్త్రములను అందించి వారికి ఈరోజు కుట్టు మిషన్లు మరియు వీల్ చైర్లు అందించడమైంది. ఇందులో రెండు వీల్ చైర్లు గవర్నమెంట్ హాస్పిటల్ మరియు నాలుగు నంద్యాలలో వికలాంగుల కొరకు ఏర్పాటు చేయడమైంది. వీరికి స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు వీరి కుటుంబం పైన నిండుగా మెండుగా ఉండాలని ప్రార్థిస్తున్నాము. సాయి పబ్లిక్ వెల్ఫేర్ ట్రస్ట్ అధ్యక్షులు చంద్రమౌళి, సభ్యులు కె రాజన్న, డాక్టర్ వెంకటేశ్వరరావు, డాక్టర్ రాజశేఖర్ పాల్గొన్నారు.
ఓం శ్రీ సాయిరాం. శ్రీ సత్యసాయి సేవా సంస్థలు నంద్యాల జిల్లా తరపున స్వామివారి అనుగ్రహ ఆశీస్సుల చేత భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి నూరవ జన్మదినోత్సవం సందర్భంగా స్వామివారి తల్లిగారైనటువంటి ఈశ్వరమ్మ గారు వర్ధంతి మే నెల ఆరవ తేదీ సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలలో ఉన్నటువంటి లబ్ధిదారులకు పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో స్వామివారి సమక్షంలో నాలుగు వందల ఐదు లబ్ధిదారులను ఇరవై ఆరు జిల్లాల నుంచి సెలక్షన్ చేయడం జరిగినది. ఇందులో వీల్ చైర్లు, కుట్టు మిషన్లు, జూట్ మిషన్లు, స్ప్రేయర్లు, ఏసీ మెకానిక్ కిట్లు అన్నీ కలిపి నాలుగు వందల ఐదు అందజేయడం జరిగినది.
ఉమ్మడి జిల్లా కర్నూలు, నంద్యాల జిల్లాలో కరోనా సందర్భంగా రద్దు చేసిన ప్యాసింజర్ రైళ్లను, ఎక్స్ప్రెస్ రైళ్లను తక్షణమే పునరుద్ధరించాలని, నంద్యాల రేణిగుంట డెమో రైళ్లను సరైన సమయానికి చేరుకునేలా మార్పు చేయాలని కోరుతూ రాష్ట్ర మైనార్టీ న్యాయశాఖ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్కి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె రామాంజనేయులు, జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ బాబా ఫక్రుద్దీన్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏఐకేఎస్ జిల్లా కార్యదర్శి గిచ్చి సోమన్న తెలిపారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె రామాంజనేయులు గారు మాట్లాడుతూ రాయలసీమ నిరంతరం కరువు కాటకాలతో అత్యంత వెనుకబడిన జిల్లాల్లో పూర్వ ఆంధ్రప్రదేశ్ రాజధాని కర్నూలు నుంచి నేటి రాజధాని విజయవాడ కోస్తా ప్రాంతాలకు సౌకర్యంగా ఉండే విధంగా నడుస్తున్న రైళ్లను కరోనా సందర్భంగా రద్దు చేయడం ద్వారా నాలుగు సంవత్సరాలు గడిచినా తిరిగి పునరుద్ధరించకపోవడంతో ప్రతినిత్యం విధులు నిర్వహించే ఉద్యోగులు, చిరు వ్యాపారులు, వ్యాపారస్తులు, చదువుకునే విద్యార్థులు, చిరు ఉద్యోగులు చేసుకునే యువకులు, రైతులు, వ్యవసాయ కూలీలు, పేద ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, రోడ్డు సౌకర్యం కూడా సరిగా లేనందున రైళ్లను పునరుద్ధరించాలని, ప్రజలకు సౌకర్యం కలిగించాలని తెలిపారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఎగువ అహోబిలంలో నృసింహస్వామి రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. వేద పండితులు కిడాంబి వేణుగోపాల స్వామి, మణియర స్వామి నారాయణన్, జ్వాల నరసింహస్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్ల ఉత్సవమూర్తులను రథంపై అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున గోవింద నామ స్మరణ చేస్తూ తరించారు. ఉత్సవమూర్తులైన శ్రీదేవి భూదేవి సమేత జ్వాల నరసింహస్వామిని అందంగా అలంకరించి పల్లకిలో కొలువు తీర్చి మాడవీధులలో ఊరేగించారు. సాయంత్రము స్వామి పుష్ప పల్లకిోత్సవాన్ని నిర్వహించారు. ఈ పూజలకు అహోబిలంకు చెందిన లక్ష్మమ్మ, శేషాచార్యులు, గిద్దలూరుకు చెందిన సతీషు, హైదరాబాద్కు చెందిన విజయ్ కుమారు ఉభయదారులుగా వ్యవహరించారు. వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
కళయామి కలిద్వంద్వం కవిలో దివాకరం యస్య కోపి ప్రకాశాభిः ఆదిత్యం నిహతంతమః వారి పరకాలం వాడి కలిగండి
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకాలోని అహోబిలం గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వట్టి కుర్చీలు మాత్రమే దర్శనమిస్తున్నాయి. పేదవారికి నాణ్యమైన వైద్యం అందించాలనే ఆలోచనలో ఉన్న కూటమి ప్రభుత్వం ఇలా వైద్యులు లేక వచ్చే రోగులను వాచ్మెన్ ట్రీట్మెంట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు వాపోతున్నారు. లక్షలు లక్షలు పెట్టి రోగులకు మందులు పంపిణీ చేస్తున్న ప్రభుత్వం వాటిని చెత్తకుప్పలో పడేసిన సంఘటన అహోబిలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చోటు చేసుకుంది. ఇలా వైద్యులు లేక, సిబ్బంది లేక అహోబిలం పిహెచ్ సెంటర్లో నర్సు, వాచ్మెన్లు ట్రీట్మెంట్ చేయడం ఎటు దారి తీస్తుందో మరి వేచి చూడాలి.
ఓకే.
ఇది ఒక పర్సు.
నేను బాధకు రెండో బాధలతో అయితే మనకు ఏమి సార్ మనకి
సీనియర్ అసిస్టెంట్ సార్. అంటే ఆయన ఏదో ట్రెజరీ వర్క్ అని అట్లా ఆగడం.
ప్రతి
పోతాము. ఆడ వచ్చేప్పుడు బైక్ తగిలింది,
తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు పంచర్ పడింది, దానికి కింద పడినారు.
కింద పడినా. ఆయన సేటు బైక్ ఇట్లాగ మా ఆయన వికలాంగుడు కొంచెం పైకి ఎక్కలే వేళకే కొంచెం కింద పడినా.
ఆయన కాలాంగులేరు ఇంకా.
ఇవే కొద్ది వచ్చినాయి ఇవి ఒక్కొక్కటి ఐదు వేలు ఐదు వేలు పదివేలు ఉంది.
రమణ చేస్తున్నారా ల్యాబ్లో?
ఓయమ్మ ఆయన సార్.
ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు?
సార్ మేమే సార్, మేమే sir. Sir night watchman sir.
Night watchman.
అవును సార్.
ఏం పేరు?
రమణ సార్.
రమణ. డాక్టర్లు ఎవరు, నర్సులు గిర్సులు ఎవరు లేరు? ఉండారా లేరా? ఉండారా లేరా?
ఉన్నారు సార్.
మీరుమా? మీరు స్టాఫ్ నర్సా?
నేను స్టాఫ్ నర్స్ సార్, ఆయన కంటింజెంట్ వర్కర్ సార్.
డాక్టర్లు అడిగారు?
Sir Mastan sir లీవ్లో ఉన్నారు కదా సార్.
doctors
మేడం ఈరోజు పబ్లిక్ హాలిడే అని చెప్పిపోయింది సార్.
పబ్లిక్ హాలిడే అని చెప్పిపోయిందా?
సెకండ్ సాటర్డే ఒకదానికి ఇచ్చినారు.
చెప్పండి మా.
నిన్న అంటే మామూలుగా చెప్పిపోయింది సార్.
నిన్న చెప్పిపోయింది కానీ ఈరోజు రాలే డ్యూటీకి.
అవును సార్.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news nine. నమస్తే.